నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం ఊట్కూరు గ్రామంలోని ఎస్టీ కోయగుంపు కాలనీలో ముత్యాలమ్మ పునఃప్రతిష్ఠ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, జిల్లా కాంగ్రెస్ నాయకులు ఏపూరి మహేందర్, షేక్ ఫతే మహమ్మద్,డిసిసిబి డైరెక్టర్, మాజీ జెడ్పీటీసీ మేకల మల్లిబాబు యాదవ్ను గ్రామస్తులు సాదరంగా ఆహ్వానించి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని శాంతి కొరకు గ్రామదేవత ముత్యాలమ్మను పునఃప్రతిష్టం చేసుకోవాలని, గ్రామదేవత ముత్యాలమ్మను పునఃప్రతిష్ఠ చేసుకోవడం గ్రామస్తుల అదృష్టమని, గ్రామంలో సుఖశాంతులు పాడి పంటలు అభివృద్ధి చెందాలని అన్నారు.
వెళ్ళిపోవాలా, టైం అవుతుంది. మల్లిబాబు ఎప్పుడు
అరే అరే మే వీడియో తీస్తున్నారా? వీడియో తీస్తానా సార్?
అది మన పని అదేగా. రిటైర్ అయినాక ఇక చేసేది ఏముంటది? కనకానా ఊరోళ్ళని కూడా తీస్తాడు. పాండి పాండి
ఆగు స్వామి, ఆగు ఆగు స్వామి,
రావే.
ఆగు ఆగు స్వామి, ఊట్కూరు ఆగు స్వామి, మాట్లాడదు స్వామి.
రా, అవసరం ఉందిరా.
ఊట్కూరు ఎస్టీ కాలనీ,
అదే అంటన్నా అమ్మా, ఈ ఆడపిల్లగాళ్ళు ఉన్నారే, వాళ్ళని పిలవండి. ఆడపిల్లగాళ్ళని దగ్గర
ఊట్కూరు ఎస్టీ కాలనీ ముత్యాలమ్మ ప్రతిష్ట కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఇల్లందు పులిబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ కోరం కనకయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిసిసిబి డైరెక్టర్ గారు మేకల మల్లిబాబు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. గ్రామ పార్టీ మన సర్పంచ్ గారు, అభిమానులు, సార్ నాకు దయచేసి పేర్లు తెలియదు, అందరూ ఎమ్మెల్యే గారు విచ్చేసినటువంటి బంధువర్గ మిత్రులకు స్వాగతం, సుస్వాగతం.
మల్లిబాబు గారు.
సార్ పోయిందా?
ఈరోజు నైట్, రేపు భోజనం.
ఇప్పుడు పూజ స్టార్ట్ అయింది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతే నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంత అగజాన పద్మార్కనం గజాన మార్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతమాస్మహే.
పీటీఎం.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. మమోపాత సమస్త ఉపత్థాదురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనమూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతావరాకల్పే వైవస్వతే మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా కావేరి మధ్య స్వస్తి శ్రీ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే ఫాల్గుణ మాసే శిశిర ఋతువే కృష్ణపక్షే ఆదివాసర శుభాతిథే శుభ నక్షత్రే ఏవంగుణ విశేషణ విశిష్టాయం శ్రీ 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 గ్రామ దేవత.